Hello friends, welcome back to Mythoram. నేను మీ లవ్లీ సీత. పోయిన ఎపిసోడ్లో అంగదేశమంతా పండుగ చేసుకుంటోంది. వర్షాలు పడ్డాయి, శాంత పెళ్లి జరిగింది, అంతా హ్యాపీ. కాని అదే సమయంలో అయోధ్యలో పరిస్థితి ఏంటి? అక్కడ ఒక రాజు, రారాజు దశరథుడు ఒక చీకటి గదిలో ఒంటరిగా, దీనంగా ఎందుకు కూర్చున్నాడు? ఆయన కళ్లముందు ఇప్పుడు రాజ్యం లేదు, సంపద లేదు, అధికారం లేదు. కేవలం గతం తాలూకు ఒక భయంకరమైన జ్ఞాపకం మాత్రమే ఉంది. ఆ జ్ఞాపకం పేరే శ్రావణకుమారుడు. అసలు ఎవరు ఈ శ్రావణకుమారుడు? దశరథుడి కన్నీళ్లకు ఈయనకు సంబంధం ఏంటి? ఎవరీ శ్రవణకుమారుడు? ఈ అద్భుతమైన చరిత్ర తెలియాలంటే మన మైథోరామ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కథ విను మామ, షేర్ చేయి బామ్మ అంటూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఈ కథ విన్నాక మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అది దశరథుడు ఇంకా యువరాజుగా ఉన్న సమయం. ఆయనకు శబ్దభేది అనే ఒక అద్భుతమైన విద్య తెలుసు. కంటికి కనిపించకపోయినా కేవలం శబ్దాన్ని బట్టి బాణం వేసి వేటాడగలడు. అదే ఆయన కొంపముంచింది. ఒకరోజు రాత్రి దశరథుడు అడవిలో వేటాడుతుండగా దగ్గర్లోని సరయూ నదిలో ఏదో శబ్దం వినిపించింది. ఎవరో నీళ్లు ముంచుతున్న శబ్దమది. చీకట్లో కనిపించక దశరథుడు దాన్ని అడవి ఏనుగు నీళ్లు తాగుతోంది అని పొరబడ్డాడు. వెంటనే గురిచూసి శబ్దభేది బాణాన్ని వదిలాడు. కాని ఆ తర్వాత వినిపించింది ఏనుగు ఘీంకారం కాదు ఫ్రెండ్స్. అమ్మా, నాన్నా అనే ఒక మనిషి ఆర్తనాదం. దశరథుడి గుండె ఆగిపోయినంత పని అయ్యింది. పరుగు పరుగున నది దగ్గరికి వెళ్లి చూస్తే అక్కడ ఒక యువకుడు గుండెలో బాణం దిగి రక్తపు మడుగులో ఉన్నాడు. ఆయనే శ్రావణకుమారుడు. తల్లిదండ్రులంటే ప్రాణమాయనకి. వాళ్ళు పాపం గుడ్డివాళ్లు. వాళ్ల చివరి కోరిక తీర్చడానికి ఒక కావిడిలో వాళ్లను మోసుకుంటూ తీర్థయాత్రలకు బయలుదేరాడు. వాళ్ల దాహం తీర్చడానికి నీళ్లకోసం వస్తే ఇలా ప్రాణం మీదకు వచ్చింది. The tragedy, the dying wish. చనిపోతూ కూడా శ్రావణుడు తన గురించి బాధపడలేదు. రాజా, నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు, వాళ్లకి ఈ నీళ్లు ఇవ్వు, వాళ్లను కాపాడు అని చెప్పి కన్నుమూశాడు. దశరథుడు భయంతో వణికిపోతూ ఆ నీళ్లు తీసుకుని ఆ గుడ్డి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లాడు. అడుగుల శబ్దం మారగానే వాళ్ళు ఎవరది? మా బాబు ఏడి? మా శ్రావణుడు ఏడి? అని అడిగారు. దశరథుడు ఏడుస్తూ కాళ్లమీద పడి జరిగిన ఘోరాన్ని చెప్పాడు. అది వినగానే ఆ వృద్ధ దంపతుల గుండె పగిలిపోయింది. మా కొడుకులేని లోకంలో మేము ఉండలేము అని ప్రాణాలు వదులుతూ దశరథుడికి ఒక భయంకరమైన శాపమిచ్చారు. దశరథ, పుత్రశోకమంటే ఏంటో మాకు చూపించావు.
ఈ రోజు మా కొడుకు కోసం మేమెలాగైతే ఏడుస్తూ చనిపోతున్నామో, భవిష్యత్తులో నువ్వు కూడా సరిగ్గా నీ కొడుకు దూరమయ్యాడన్న బాధతోనే మరణిస్తావు. ఇది మా శాపమని చెప్పి అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. కట్ చేస్తే ప్రస్తుతం చీకటి గదిలో ఉన్న దశరథుడికి ఇదే గుర్తొస్తోంది. ఒకవైపు భయం, ఆ శాపం వల్ల నా వంశం నాశనమవుతుందా అని. కాని ఫ్రెండ్స్, ఇక్కడే ఒక చిన్న లాజిక్ ఉంది. ఆ చీకటిలో కూడా ఒక చిన్న ఆశ ఉంది. ఆ శాపం నిజమవ్వాలంటే ముందు దశరథుడికి అసలు కొడుకు పుట్టాలి కదా, కొడుకు పుడితేనే కదా ఆ కొడుకు దూరమయ్యాడన్న బాధ దశరథుడికి కలిగేది. నాకు ఖచ్చితంగా కొడుకు పుడతాడు, ఆ శాపమే నాకు వరం కూడా అని దశరథుడు ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అప్పుడే అయోధ్య మహామంత్రి సుమంత్రుడు గదిలోకి వచ్చాడు. ప్రభు, ఇలా చీకటి గదిలో ఉంటే సమస్య తీరదు. లేవండి. రాజ్యసభలో అందరూ మీకోసం ఎదురుచూస్తున్నారు. మీ సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పాడు. అసలు సుమంత్రుడు చెప్పిన ఆ పరిష్కారమేంటి? ఆ పరిష్కారానికి మన అంగదేశపు అల్లుడు ఋష్యశృంగుడికి లింకేంటి? అదంతా తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్సవ్వకండి. జై శ్రీరామ్.